ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తుఫాన్ ప్రభావంపై ఆర్టీజీఎస్లో చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ప్రస్తుతం కాకినాడకు 680 కిలోమీటర్ల దూరంలో మొంథా తుఫాన్ ఉంది. ఇక గంటకు 16 కిలోమీటర్ల వేగంతో తీరం వైపు దూసుకొస్తుంది ఈ తుఫాన్. ఇవాళ రేపు కృష్ణా జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గుంటూరు, బాపట్ల, ఎన్టీఆర్, పల్నాడుతో పాటుగా పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా భారీ వర్షాలు పడే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక రేపు రాత్రికి తుఫాన్ తీరాన్ని దాటే అవకాశం ఉంది. గంట గంటకి తుఫాన్ కదలికలపై అప్రమత్తంగా ఉండాలని తెలిపారు సీఎం. కలెక్టర్లు, ఎస్పీలు, జిల్లాలో ప్రత్యేక అధికారులతో సీఎం చంద్రబాబు మాట్లాడారు. ఆర్టీజీఎస్లో సమీక్షకు హాజరయ్యారు మంత్రులు లోకేష్, హోంమంత్రి అనిత, సీఎస్ విజయానంద్, ఉన్నతాధికారులు. ఇక తుఫాన్ ప్రభావంపై సీఎం చంద్రబాబుకి ప్రధాని మోదీ సైతం ఫోన్ చేశారు. అవసరమైన సహకారం అందించేందుకు కేంద్రం అన్ని రకాలుగా సిద్ధంగా ఉందని తెలిపారు ప్రధాని. పీఎంఓతో సమన్వయం చేసుకోవాలని మంత్రి నారా లోకేష్ కి సీఎం సూచించారు. వర్షాలు, వరదలకి అవకాశం ఉన్న ప్రాంతాల్లో ముందస్తు చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. అటు మున్సిపల్ కమిషనర్స్తో మంత్రి నారాయణ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అన్ని మున్సిపాలిటీస్లో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయాలని నారాయణ ఆదేశించారు. తాగునీటి సరఫరాకి ఇబ్బందులు లేకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని కూడా సూచించారు. పునరావాస శిబిరాల సమాచారం ఎప్పటికప్పుడు ప్రజలకు అందించాలని, టోల్ ఫ్రీ నంబర్స్ పెట్టి ప్రజలకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండాలని కోరారు.